కాలేబామెను చూచి నీకేమి కావలెనని ఆమెనడిగెను అందుకామె నాకు దీవెన దయచేయము నీవు నాకు దక్షిణభూమి ఇచ్చిన్నావు కనక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరకమడుగులను మడుగులను ఇచ్చెను యహూష్వా పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు మెరకమడుగులు కూడా ఉన్నాయి ఇవి ఊటలు నీళ్లు నిలిచిన మడుగులు కావు ఎండవేడిమిలో శ్రమ బాధలు నిండిన ఎడారి భూముల్లో పైనుండి కురిసే ఆనందాలు ఆశీర్వాదాలు ఉన్నాయి అక్సాకీ కాలేబు దక్షిణ భూముల్నిచ్చాడు దానిలో ఎండ ఎప్పుడూ మార్చేస్తూ ఉంటుంది కాని కొండల్లోనుంచి ఎండిపోని సలయేలు వస్తున్నాయి అవి దేశమంతటినీ చల్లార్చి సారవంతంగా చేస్తున్నాయి జీవితపు పల్లపు భూముల్లో ప్రవాహాలు ఉంటాయి కఠినమైన ప్రదేశాల్లో ఎడారుల్లో ఒంటరి ప్రాంతాల్లో ఇవి ఉంటాయి ఉన్నా ఈ మెరకమడుగుల్ని ఉపయోగించుకోవచ్చు కనాను పర్వతాల్లో అబ్రహాము వాటిని కనుగొన్నాడు కొండల్లో మోషేకవి కనిపించాయి సిక్కలగులో దావీదుకున్న సర్వస్వము నాశనమైనప్పుడు అతని కుటుంబాన్ని అంతటినీ శత్రులు చెరగొనిపోయినప్పుడు అతని అనుచరులు అతని రాళ్లతో కొట్టబోయినప్పుడు ఈ ఊటలు అతనికి కనిపించాయి అతడు దేవునిలో తన్ను తానే ఓదార్చుకున్నాడు చెట్లు ఎండిపోయినప్పుడు పొలాలన్నీ వాడిపోయినప్పుడు హబక్కుకు ఈ ఊటలను కనుగొన్నాడు వాటిలో నుండి దాహం తీర్చుకున్నాక అతడు పాట పాడాడు నా రక్షణకర్త అయిన దేవునియందు ఆనందించెదను అని దాడి చేసిన కాలంలో యష్యాకి ఈ ఊటలు దొరికాయి పర్వతాలు ఎగిరి సముద్రంలో పడిపోతున్నాయంత కల్లోలం కలుగుతున్నా విశ్వాసం మాత్రం తన పాట పాడుతూనే ఉంది దేవుని పట్టణమునూ తన ధారల వలన ఆనందభరితము చేయనిది కలదు దేవుడే దాని మధ్యనున్నాడు అది కదిలించబడదు అగ్నిగుండాలలో హతసాక్షులు ఈ ఊటలను చూశారు సంస్కర్తలు శత్రులతో సంఘర్షణల మధ్య ఈ ఊటలోనిది తాగారు సంవత్సరం పొడుగున మనక అందుబాటులోనే ఉంటాయి దావిదుతో కలిసి చెబుదాం నా జలధారలన్నయూ దేవా నీలో ఉన్నవి ఈ ఊటలు ఎన్నివున్నాయో ఎంత ప్రశస్తమైనవో దేవుని పరిపూర్ణతను చేజిక్కించుకోవటం ఎంత మంచిది ఎడారి అంతు లేకుండా ఉంది ఎడారి బోసిగా ఉంది తీర్చే ధరలెక్కడున్నాయి తుఫానికి ఆశ్రయమెక్కడుంది ఎడారి చాలా ఒంటరి ప్రదేశం ఆదరించే మాటలు వినపడని దేశం నా మనసుని ఆహ్లాదపర్చి ఒదార్చేవారు కనపడని ప్రదేశం భూగర్భంలో దాగిన ఊటల సవ్వడి గలగలా వినబడింది పచ్చని చెట్లు పాడే పక్షులు ఆ ప్రాంతమంతా నిండాయి మృదువుగా వినిపించిందో స్వరం కంగారు పడ్డా పడ్డావెందుకు రేపేం జరుగుతుందోనని దిగులెందుకు తండ్రికి తెలియదా కావలసిన సర్వం